తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number seven zero nine three one six nine eight nine eight.
నమస్తే, welcome to Aadhan. నమస్తే మహేశ్వరరావు గారు.
నమస్తే.
మహేశ్వరరావు గారు, ఏంది తెలుగు తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో పనిచేస్తుందని చెప్పేసి పెద్ద ఎత్తున ఏపీ కాంగ్రెస్లోనే ఒక వర్గం షర్మిల మీద ఆరోపణలు చేస్తుంది. అసలు కమ్మవాళ్ళకే ప్రాధాన్యం ఇవ్వట్లేదు, కమ్మవాళ్ళు అసలు కాంగ్రెస్ పార్టీలో అవసరమా, ఎందుకు వెళ్ళిపోండి తెలుగుదేశం పార్టీకి వెళ్ళిపోండి అని చెప్పేసి షర్మిలే అంటోందని చెప్పేసి మరొక ఆరోపణ కూడా. కాంగ్రెస్ పార్టీలో ఉన్న మీరే, మీరు శంకర పద్మశ్రీ వంటి వాళ్ళే ఏకంగా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలి మీదే తిరుగుబాటు చేస్తున్న పరిస్థితి.
రాకేష్ రెడ్డి కూడా ఉన్నాడు కదా, కులం కులం కాదు.
సరే, వీళ్ళందరూ తిరుగుబాటు చేస్తున్న పరిస్థితి అసలు ఎక్కడన్నా ఉందా? ఒక పార్టీలో ఉంటూ పార్టీ అధ్యక్షుడు అధ్యక్షురాలి మీద తిరుగుబాటు చేయడం అనేది మరి ఏపీ కాంగ్రెస్లోనే చూస్తుంది. అసలు ఏం జరుగుతుంది?
ఇక్కడ మనం చెప్పదలుచుకుంది ఒక కమ్మ వాళ్ళకి ప్రిఫరెన్స్ అనేది కాదు, అసలు కాంగ్రెస్ వాదులకే ప్రిఫరెన్స్ లేకుండా పోయింది ఆ పార్టీలో. ఎందుకంటే నేను కాంగ్రెస్ ఇష్టంగానే చేరాను. ఇప్పుడు నాకు అధికార ప్రతినిధి లేకపోయినా నేను కార్యకర్తనే, నేను కాంగ్రెస్ కోసమే మాట్లాడుతున్నాను, కాంగ్రెస్ కోసమే ఉన్నాను. సో ఇక్కడ నేను చెప్పదలుచుకుంది రెండు వర్గాలు ఉన్నాయి కాంగ్రెస్లో. ఒకటి కాంగ్రెస్ బతకాలనుకున్న వర్గం ఒకటి ఉంది, కాంగ్రెస్ పేరు చెప్పుకొని సో ఇంకో వర్గం ఉంది. ఇది రాజశేఖర రెడ్డి గారి టైం నుంచి బీజం పడింది. రాజశేఖర రెడ్డి గారికి అవకాశం ఇవ్వటం, ఆయన నమ్మటం, కేంద్రంలో ఉన్న ఏఐసిసి మొత్తం మొత్తం అతని వర్గాన్ని పెట్టుకుంటూ వెళ్ళిపోయాడు. దాంతో అసలు కాంగ్రెస్ సిద్ధాంతాలు పోయాయి. కాంగ్రెస్ సిద్ధాంతం అనేది స్వతంత్రంగా మాట్లాడటం, స్వేచ్ఛగా ఉండటం, విధానపరంగా పెద్ద ప్రాసెస్ అది. అసలు కాంగ్రెస్ పార్టీ అంత బ్యూటీ దేంట్లో ఉండదు. I think నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను కాబట్టి ఆ పార్టీ గురించి చెప్పుకోవడం అనేది కాదు. ఆ కల్చర్ పోయి వ్యక్తి స్వామి వచ్చేసింది, ఒక గ్రూపు వర్గం అంతా రావడం మొదలుపెట్టింది. అది రాజశేఖర రెడ్డి గారికి డిఎన్ఏలో కాంగ్రెస్ మీద ఇష్టం ఉంది కాబట్టి ఆయన ఉన్న పార్టీ బాగానే అనిపించింది. ఎప్పుడైతే ఆయన చనిపోవడం జరిగిందో తర్వాత ఈయన జగన్ రెడ్డికి మొత్తం ఆయన వర్గం అంతా షిఫ్ట్ అయిపోయింది. షిఫ్ట్ అయిపోయిన తర్వాత పోనీ కాంగ్రెస్ పార్టీని వదిలేసిన నిజమైన కాంగ్రెస్ వాళ్ళు
ఎందుకు ఓపెన్గా చెప్పండి, రెడ్లంతా అటు షిఫ్ట్ అయిపోయారని చెప్పండి.
రెడ్లే కాదు, ఆయా వర్గం చెప్పాలంటే ఆయనకు ఆ రోజు అనుకూలంగా ఉన్న వాళ్ళు అన్ని వర్గాలు, అంటే ఒక్క రెడ్ అనే కాదు. సో రాజశేఖర రెడ్డి గారికి అనుకూలంగా ఉన్న వాళ్ళందరిని కూడా ఆ రోజు మొత్తం వైసీపీకి షిఫ్ట్ అయిపోయారు. మిగిలిన ఎవరైతే ఉన్నారో ఈ పార్టీని బతికిద్దామన్న కొంతమంది ఉన్న వాళ్ళలో మళ్ళీ అక్కడ కూడా వాళ్ళని ఎక్కడ పార్టీ బతుకుతుందో అని మళ్ళీ కీ పొజిషన్లు అందరిని వాళ్ళని పెట్టేశారు. కీ పొజిషన్ అంటే డీసీసీలు కాడి నుంచి అన్నీ మళ్ళీ ప్రో వైసీపీ ఉన్న వాళ్ళని పెట్టుకుంటూ వెళ్ళిపోయారు. వీళ్ళు పని చేయరు, వీళ్ళు వర్కౌట్ చేయరు. కాంగ్రెస్ లేస్తుందంటే ఒక పోటేస్తారు అక్కడ, అంతే. కాంగ్రెస్ అలా ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే ఉంది. నేను చూసా కందుకూరులో, అసలు ఇంత ఇంత పల్స్ ఉన్న పార్టీకి ఓట్ షేర్ ఎందుకు పెరగట్లేదు అన్నది అనాలిసిస్ చేస్తే నాకు ఇది జరిగింది.
కాదు, మీకు కందుకూరు సీట్ ఇవ్వలేదనేటటువంటి బాధతోటి దుగ్ధతోటి ఆ దుమ్ము ధూళి మొత్తం కాంగ్రెస్ అధ్యక్షురాల మీద వస్తున్నారా?
లేదు, ఇక్కడ నేను చెప్పదలుచుకుంది కందుకూరు సీటు నేను తిరిగాను, నాకు అర్థమైంది. ఈ పరంపరలో ఒకవేళ ఏదన్నా పార్టీ అధిష్టానం ఆల్రెడీ ఉన్న వాళ్ళకి నాకంటే మంచి క్యాండిడేట్కి ఇస్తే నేనేం ఫీల్ అవ్వను, నేను కలిసి పనిచేస్తానని కూడా చెప్పాను కందుకూరులో అతనికి. నేనే ఫోన్ చేసి కలిసి పనిచేద్దామని చెప్పాను. కానీ వాళ్ళ ఉద్దేశం పార్టీ పెరగటం కాదు. అక్కడ ఆ రోజు వాళ్ళ ఉద్దేశం ఏంటంటే వాళ్ళ సో ప్రో వైఎస్ వైఎస్ఆర్సీపీ లేదా ప్రో వైఎస్ఆర్ వర్గం ఉండాలనేది నాకు అర్థమైంది. ఆ రోజు వాళ్ళకి ఇంకా నాకు అర్థమైన పాయింట్ ఏంటంటే ఇక్కడ అసలు కాంగ్రెస్ వాదులు అనేది పార్టీలో ఉండటానికి ఇష్టపడతలేదు, వీళ్ళు ఏదో విధంగా చికాకు పెట్టి పంపించాలన్న కోణం నాకు ఆ రోజు ఎస్టాబ్లిష్ అయింది, అర్థమైంది. నేను అందుకే కందుకూరు కాంగ్రెస్ ఇండిపెండెంట్ పోటీ చేశా. రాహుల్ గాంధీకి క్యాంపెయిన్గా మేము తిరిగాం, రాజుగారికి చేయండి అని చెప్పాం. మరి కాంగ్రెస్ పార్టీ మీద కోపము దుగ్ధ ఉంటాయి అన్నీ చేయం కదా, కాంగ్రెస్ పార్టీ ఇష్టం, అది ఉంటేనే కేంద్రంలో బీజేపీని ఎదిరించగలము, దానికి మనం మనం మన వంతుకు సహకరించాలని నేను
అయినా ఇండిపెండెంట్గా పోటీ చేసినా కాంగ్రెస్ మిమ్మల్ని సస్పెండ్ చేయాల?
సో నేను అనేది సస్పెండ్ చేయకపోగా ఇప్పుడు మొత్తం అసలు కమిటీలు లేవు ఆంధ్రప్రదేశ్లో. కమిటీలు లేకుండా కొత్త కమిటీలు లేదు సమర్థులు వేస్తారు అనుకున్నంటే నాకున్న సమాచారం మొత్తం ఆమ్ వర్గాన్ని తీసుకోవడానికి ట్రై చేస్తుంది. ముఖ్యంగా క్రిస్టియన్లో ప్రిఫరెన్స్ పెంచాలని ఆ భాష కూడా చూస్తాం మనం మాట్లాడే దాంట్లో. నేను మణిపూరు క్రిస్టియన్లకు అన్యాయం జరిగిందని వచ్చానని, రెండోది పెళ్లి వెడ్డింగ్లో పసుపు గురించి మాట్లాడిన ఇన్సల్ట్ అయిన కూడా చూసాం. కాంగ్రెస్ ఆ కల్చర్ కాదు, కాంగ్రెస్ పార్టీ దేశ నిర్మాణంలో ఉంది అది. అంటే కాంగ్రెస్ పార్టీలు హిందువులు ఉంటారు, ముస్లిం ఉంటారు, క్రిస్టియన్ ఉంటాడు, హేతువాదులు ఉంటారు, ఎవ్రీ వన్ కాంగ్రెస్ పార్టీలో ఉంటారు. ఒక ఒక జాతి అంటే అధ్యక్షురాలుగా మీ భాష అది కాదు. ఇప్పుడు ఆమె రియల్గా కాంగ్రెస్ పార్టీ బలపడాలని కానీ వాళ్ళు కానీ ఇచ్చిన టాస్క్ ఫుల్ఫిల్ చేయాలనుకుంటే వర్గాలు ఉంటాయి. మెయిన్ ఆంధ్రప్రదేశ్లో కమ్మ వర్గం ఉంది. మీరు మొదటి నుంచి చూస్తే కమ్మ వర్గం కాంగ్రెస్లోనూ ఉన్నారు చాలామంది. ఎన్టీ రామారావు వచ్చినాక షిఫ్ట్ అయ్యారు. అంటే కమ్యూనిస్టుల్లో ఉన్న కమ్మ వర్గం లేదా కొంత వర్గం ఎన్టీ రామారావు షిఫ్ట్ అయ్యారు. బట్ ఒక నలభై పర్సెంట్ ఓటింగ్ అయితే కాంగ్రెస్ వాదులో ఉన్నారు వాళ్ళు. ఆ నలభై పర్సెంట్ ఓటింగ్ వైసీపీకి షిఫ్ట్ అయింది. సో ఈ నాలుగు జిల్లాలు చెప్పాలంటే ఐదు జిల్లాలు ఉన్నాయి మెయిన్ అనంతపురం నుంచి ఐదు జిల్లాలు. ఐదు జిల్లాల్లో ఆ వర్గం కమ్మ వర్గం ప్రాధాన్యత లేకుండా ఉండదు కదా. ఒక్క డీసీసీ అధ్యక్షులు లేరు కమ్మ వర్గం, అసలు ఒక పోస్టులు లేవు. అంటే అసలు అవుట్ రైడ్ చెప్పాలంటే వాళ్ళు ఆ పార్టీలో ఇగ్నోర్ చేశారు. బట్ ఈ ఈ వర్గం నలభై పర్సెంట్ ఉన్న వర్గం అంతా వైసీపీలో ఉంది యాజ్ ఆఫ్ now. ఎందుకు వైసీపీకి డ్యామేజ్ అవుతుందని. సో కమ్మ వర్గం ఉంటే వైసీపీలో ఉన్న వాళ్ళు దీనికి వస్తారు కదా, అక్కడ డ్యామేజ్ అవ్వకూడదు అన్నది ప్లాన్ అది. సో ఇక్కడ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే కాంగ్రెస్ పార్టీకి ఒక వర్గం కమ్మ వర్గం మాలాంటి వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇచ్చి పనిచేసుకుంటూ వెళ్ళిపోతే చాలామంది కాల్ చేశారు. మీకు మీరు నమ్మరు, నాకు పది పదిహేను మంది.
ఇప్పుడు కందుకూరులో కేవలం కమ్మలు మాత్రం ఓటేస్తే గెలుద్దామని బరిలోకి దిగారు ఏంటి మీరు?
సో కన్ నేననేది అసలు కమ్మ క్యాస్ట్ సమస్య కాదు ఇక్కడ, నేననేది కాంగ్రెస్ వాదులు అంటున్నాను. సో ఇప్పుడు నేను చెప్పే వర్గం అనేది కమ్మల్లో వాళ్ళు పనిచేసి ఉంటారు, అలాగే కాపుల్లో ఉన్నారు, అలాగే రెడ్ల్లో కూడా ఉన్నారు, వీళ్ళందరూ స్వతంత్రవాదాలు ఉన్నారు. అలాగే దళితులు, ముస్లింలు, ప్రతి వర్గం నుంచి ప్రాధాన్యత ఇవ్వండి, ఆ వర్గాన్ని రేసు పెట్టండి. తెలంగాణలో అదే కదా జరిగింది. భట్టి విక్రమార్క ఏదైతే మల్లు ఆయన, ఇలాగే రేవంత్ రెడ్డి, ఇట్లా నాలుగైదు వర్గాలు పనిచేస్తేనే కదా తెలంగాణలో అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్. ఇంటర్నల్ డెమోక్రసీ అది అది చెయ్యాలి. ఆ వర్కౌట్ చేయకుండా ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ అవ్వాలంటే కాంగ్రెస్ పార్టీకి రావాల్సిన అవసరం ఏముంది? ఆల్రెడీ టీడీపీ ఉంది, ఆల్రెడీ వైసీపీ ఉంది కదా. అక్కడ వ్యక్తి స్వామ్యం, ప్రజాస్వామ్యం లేదనే కదా మనందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి ఇష్టపడేది. స్వతంత్రం ఉన్న కమ్మలు కానీ, స్వతంత్రం ఉన్న కాపులు కానీ, స్వతంత్రం ఉన్న దళితులు కానీ, స్వతంత్రం ఉన్న ముస్లింలు కానీ, సో మాట్లాడగలిగి వీళ్ళందరూ కూడా కాంగ్రెస్ ఇష్టపడేది అందుకే కదా. సో యాజ్ ఏ పార్టీగా we should give freedom to all. అందరూ ఎంకరేజ్ చేయాలి, అందరు పనిచేయాలి. ఇరవై తొమ్మిది అధికారం రావాలనుకోవాలి. ఈ అధికారం ఇరవై తొమ్మిది వస్తే రేసులో ఉండేది షర్మిలా గారే కదా. సో ఇది రాజకీయం, ఈ రాజకీయ కోణంలో వెళ్ళాలి. ఇవి వెళ్ళకుండా ఇది
అని కాదు, మీకు ఇంకా పర్సనల్గా కూడా అసలు కమ్మవాళ్ళు ఉంటే టీడీపీలో ఉండాలి కానీ కాంగ్రెస్తో ఏం పని, మాకు అవసరం లేదు, మేము సీట్లు ఇవ్వమని అనేటటువంటి కామెంట్ షర్మిల నుంచి వచ్చిందని చెప్పేసి కూడా కొన్ని ఆరోపణలు వస్తున్నాయి.
సో ఇక్కడ అదే నేను చెప్పేది, వాళ్ళ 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 వర్షన్లో రెండు. సో ఇప్పుడు ఈ షర్మిలా గారు ఎవరైతే ఉన్నారో మొన్న అయితే టీడీపీ కోసం పనిచేశారు వాళ్ళు.
ఎవరు?
షర్మిలా గారు నాకు ఎలా అంటే మొన్న నేను నా సీట్ తీశారు కందుకూరు.
టీడీపీ కోసం పనిచేశారు.
నా సీట్ తీయడానికి కారణం ఏంటంటే టీడీపీ వాళ్ళు అని చెప్తున్నారు. టీడీపీ వాళ్ళు నా సీట్ తీయాల్సిన అవసరం ఏంటంటే కందుకూరులో ఉన్న కమ్మ ఓటింగ్ ఉంది కదా, ఒక వెయ్యి ఓటు వచ్చినా నా చుట్టాలంతా రేపు పెద్ద పెద్ద ఫ్యామిలీ మాది, మా చుట్టాలు మా బంధువులన్నా ఒక వెయ్యి పదిహేను వందల ఓట్లు వచ్చినా ఎక్కడ టీడీపీకి డ్యామేజ్ అవుతుంది అన్న దాంతో సీటు నా దించేశారు. తీయించేసిన దాంట్లో అది అవుట్ రైట్గా ఉన్నాయి. ఓకే, రెండు వేల ఇరవై నాలుగులో ఓకే జగన్ రెడ్డి గారిని ఓడిస్తే మన పార్టీ బలపడుద్ది అంటే మేమందరం కూడా ఓకే it's fine. But రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా అదే కాదు కదా, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ బలపడాలని అనుకోవాలి కదా మనం. మళ్ళీ ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి ఇబ్బంది పడే విధంగా నేను మొన్న కూడా ఒక టీడీపీ నాయకుడు, కీలక నాయకుడు అంటున్నాడు, షర్మిలా గారు మా కోసం పనిచేస్తామంటే మీరు కాంగ్రెస్కి వెళ్ళాల్సిన అవసరం ఏంటి, అమ్మ అడుగు తినేదో అడుక్కు తినేది అన్నట్లు, అమ్మ పెట్టదో అడుక్కు తినేదో. టీడీపీలో మాలాంటి వాళ్ళకి యాక్సెస్ ఉండదు, సో మాకు ఆడికి పోయినా కులం ట్యాగ్ పడుతుంది.
టీడీపీ డైరెక్షన్లో షర్మిల పనిచేస్తుందా?
సో ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ వెళ్తే ఎస్
కాదు, టీడీపీ డైరెక్షన్లో టీడీపీ కోసం కాంగ్రెస్ నుండి షర్మిల పనిచేస్తుందని మీ ఆరోపణ.
ఎస్ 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 దీన్ని నేను నేను ఎందుకంటే నేను ఏమంటానంటే
ఇప్పుడు ఈ స్టేట్మెంట్ బయటకు వస్తే పార్టీని సస్పెండ్ చేస్తున్నాము.
ఏమవుతుంది, భయపడే వాళ్ళం కాదు కదా. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ బతకాలని పనిచేసే వాళ్ళం మేము.
కాంగ్రెస్ సిద్ధాంతం మాట్లాడాలా, కాంగ్రెస్ విధానం మాట్లాడాలా. ఇరవై నాలుగు గంటలు మీ పర్సనల్ ఇష్యూలు మాట్లాడటానికి అవసరమే ఉంది. మీ పర్సనల్ ఇష్యూలు మాట్లాడటానికి కదా కదా పీసీసీ అయింది. దేశంలో హిండెన్బర్గ్ మీద మాట్లాడు, అదాని మీద మాట్లాడు, హవాలా వ్యక్తులు రాజకీయాల్లోకి వచ్చారని మాట్లాడు, సో మొత్తం ఈ హవాలా వ్యక్తులు ఆంధ్రప్రదేశ్ని శాసిస్తున్నారని మాట్లాడు, సో మత ఉన్మాదులు రాష్ట్రాన్ని శాసిస్తున్నారని మాట్లాడు, మొత్తం టోటల్ ఆంధ్రప్రదేశ్ రాజకీయం బీజేపీ సంకలం ఉందని మాట్లాడు. ఈ విధానాలు మాట్లాడాలి కదా, ఇది వదిలేసి పర్సనల్గా మాట్లాడటం అనేది కాదు కదా. ఇక్కడ నేను చెప్పదలుచుకుంది మా అందరి ఇంట్రెస్ట్ కాంగ్రెస్ బతకాలి, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవ్వాలి, ఇక్కడ ఇంటర్నల్ డెమోక్రసీ ఉంది, మేము మాట్లాడతాం. ఇవన్నీ కూడా పార్టీకి వెళ్ళాలి, పార్టీ పరంగా డిస్కస్ చేయాలి. క్యాస్ట్ డిస్క్రిమినేషన్ అనేది ఉంటే మటుకు ఎవరు కూడా యాక్సెప్ట్ చేసే పరిస్థితి ఉండదు. నేను మళ్ళీ చెప్తున్నా,
కాదు, ఇప్పుడు శంకర పద్మశ్రీ ఆవిడ కూడా కొంత తిరుగుబాటు బావుట ఎగరవేసి పోరాటం చేస్తున్నట్టుగా అయితే చాలా క్లియర్గా అర్థమైపోతుంది. ఆవిడ డైరెక్షన్లో మీరు పనిచేస్తున్నారు ఏంటి?
సో అలాగే ఇప్పుడు రాకేష్ రెడ్డి కూడా ఉన్నాడు కదా, మరి ఆయన రెడ్డే కదా, మరి క్యాస్ట్ ఎక్కడుంది ఇక్కడ?
అవును అవునవును అవును
మరి అలాగే జంగా గౌతమ్ గారిని కన్సిడర్ చేసే పరిస్థితి లేదు. మిగతా అన్ను ఎవరు కన్సిడర్ చేశారు చెప్పు, ఎవరిని కన్సిడర్ చేస్తుందమ్మా? ఏ సీనియర్ నాయకుడు నన్ను వెళ్ళి అన్నా నన్ను కన్సిడర్ చేయంటే మేడం మాట ఏంది అంటున్నారు, మేడం మన మాట ఏంది అంటున్నారు. మేడం మన మాట ఏందంటే ఎవరు? ఒక ముగ్గురు తెలంగాణని తెచ్చుకున్న వాళ్ళు మాట వింటున్నాడు. పార్టీ ఎట్లా నడుస్తుంది అసలు? మాలాంటి వాళ్ళు పార్టీలు ఎందుకు చేరాం? ఇంటర్నల్ డెమోక్రసీ ఉండాలి, ఫ్రీడమ్ ఉండాలి, సో మాట్లాడే స్వేచ్ఛ ఉండాలి, ఎదగాలి, కలిసి బతకాలి, ఎదగాలి పార్టీ. అంతేగాని పార్టీ పండుకోబెట్టి మనకు అవసరమైన అన్ని సెట్ అయితే ఇప్పుడు మేడం గారికి తెలంగాణలో వర్కులు జరుగుతాయి, సో కర్ణాటకలో వర్కులు జరుగుతాయి, ఆంధ్రప్రదేశ్లో కూడా వర్కులు జరుగుతాయి. మూడు గవర్నమెంట్లు మూడు గవర్నమెంట్లు ఇంత ప్రిఫరెన్స్ ఇచ్చింది మీకు పార్టీని బతికీమనే కదా. సో చెప్పాలంటే ఇంటర్నల్గా మూడు గవర్నమెంట్లు ప్రిఫరెన్స్ ఇచ్చింది పార్టీని బతికీమని. ఏమో టీడీపీ కూడా పార్టీని బతికీమనే కదా, మేబీ వాళ్ళకి వీళ్ళకి శత్రుత్వం ఉన్నా కానీ. అంటే జగన్ రెడ్డి పోవాలనుకుంటే టీడీపీ కూడా కాంగ్రెస్ పెరగాలనుకుంటుంది కదా, పెరగాలనుకుంటుంది కదా.
అవును, ఖచ్చితంగా.
ఈ ముగ్గురు ప్రిఫరెన్స్ దేనికి ఇస్తున్నారు? సో పార్టీ బతకాలని కదా. పార్టీ బతకాలంటే ఒక కాపు నాయకుడు పెరగాలి, ఒక కమ్మ నాయకుడు పెరగాలి.
అలా కాదు అలా కాదు ఇప్పుడు ఇప్పుడు మీ మీరు చెప్పిన దాంట్లోనే కాంట్రడిక్షన్ కనిపిస్తుంది కనపడుతుంది. ఒక పక్క తెలుగుదేశం పార్టీ కోసం, తెలుగుదేశం పార్టీ బలపడటం కోసం షర్మిల కాంగ్రెస్లో ఉండి పనిచేస్తుందని మీరే అంటారు. ఇంకో పక్క ఇంకో పక్క కాంగ్రెస్ పార్టీ బతికితే జగన్మోహన్ రెడ్డి పోతాడు, అది తెలుగుదేశం పార్టీకి ఉపయోగం, అయినా ఆ పని చేయట్లేదని చెప్పేసి మళ్ళీ మీరే చెప్తున్నారు.
ఇప్పుడు నేను అనేది అదే, ఇప్పుడు నేను అనేది అసలు తెలుగుదేశం పార్టీకి కాంగ్రెస్ పార్టీలో సీట్లు ఇవ్వాల్సిన, డిస్కస్ చేయాల్సిన పని అయితే లేదు కదా. ఇప్పుడు మేము ఒక క్యాస్ట్ మీకు పనికిరాం అనుకున్నారు, వదిలేయి. మేము ఎక్కడికి వెళ్తే మీకెందుకు? అక్కడికి వెళ్ళినప్పుడు నన్ను తీశారు, ఉదయగిరి సీటు తీశారు. ఉదయగిరి అతను కూడా అన్న నా సీటు తీశారు అన్నాడు, అమాయకంగా వచ్చి మా వాడు అడుగుతూ ఉంటే. అలాగే దెందులూరు సో డిఏ చౌదరి అని రచ్చబండ ప్రోగ్రాం పెట్టింది మనవాడే మొదటగా, అండ్ చౌదరి అని తీసేసింది. మాకు శంకర్ పక్క మాకని కూడా విజయవాడ, ఆ విజయవాడ పోటీ చేస్తే పదో పదిహేను వేలు కమ్మోట్లు వస్తాయి. ఎక్కడ కమ్మ
ఏది పార్లమెంట్గా
పార్లమెంట్కి. ఎనివే ఇరవై వేలు ముప్పై వేలు వచ్చినా లేదా నలభై వేలు ఓట్లు వచ్చినా ఆ ఓట్లు మోస్ట్లీ కమ్మ కమ్మ బ్యాక్గ్రౌండ్ ఉన్నాయి ఉంటాయి కదా, దాంతో అట్లా సీట్లు. ఇదేంది ఈ రాజకీయం ఏంది? నేనేమన్నానంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఒక వర్గం మీద మీకు టార్గెట్ ఏముంది? మీరు మీరు కలిసిపోయి మళ్ళీ మాట్లాడి మేము కావాల్సింది కాంగ్రెస్ బతకాలి. నిన్న
ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కాంగ్రెస్ పార్టీలో సీట్లు డిసైడ్ చేస్తుంది అని చెప్పేసి అంటున్నారు. తెలుగుదేశం తప్పే ఉంది, సంధించిన మీది కదా తప్పు, మీ పార్టీ కదా తప్పు.
సో నేను నేను అదే కదా చెప్తుంది మీకు, నీ ఇప్పుడు డిస్కషన్ కూడా అదే కదా.
ఇంకా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వా వాళ్ళు ఇందుట్లో కూడా ఇది చేస్తున్నారంటే వాళ్ళకున్న నెట్వర్క్, వాళ్ళకున్న బలం, వాళ్ళకున్న ప్రజ్ఞ, తెలివితేటలు మనం అప్రిషియేట్ చేయాలి తప్ప.
మా మా పార్టీ మా పార్టీ వ్యక్తులుగా యా యా నేను అనేది యా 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 నేను అనేది మా పార్టీ బలహీనత నేను అన్నాం అన్నం నేను అనేది అక్కడ ఒక నమ్మకం ఒక నమ్మకం మా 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 కేంద్ర నాయకత్వం ఇచ్చింది.
మీ పార్టీ బలహీనత మీరు చేసుకుంటున్నారు కదా.
ఆ నమ్మకాన్ని నిలబెట్టారని అనుకుంటారు వాళ్ళు. వాళ్ళన్నీ రోజు రోజు యాక్టివిటీస్కి రారు కదా. మీరు కూడా అన్నారు మొత్తం కేంద్ర నాయకత్వం షర్మిల గారి మీద అవకాశం ఇచ్చారు అని. సో పని చేయాలి, ఆమె పనిచేసి వీళ్ళందరినీ కలుపుకెళ్ళాలి. కాంగ్రెస్ సిద్ధాంతం చెప్పాలి, కాంగ్రెస్ సిద్ధాంతం చెప్పాలి కదా. మేము కదిలితే రాజన్న బిడ్డ రాజన్న బిడ్డ అంటే ఆ రాజన్న వల్లే కదా ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ అడుక్కుంటుంది ఈ స్థితికి వచ్చింది. రాజన్న చేసిన ఇటు వల్లే కదా కాంగ్రెస్ పార్టీ పోయింది, లేకుండా పోయింది. ఎందరో ముఖ్యమంత్రులు అయ్యారు కాంగ్రెస్ పార్టీలు, ఎవరు కూడా కాంగ్రెస్ని దెబ్బకొట్టిన వాళ్ళు కాదు కదా. ఇక్కడ అసలు కాంగ్రెస్ సిద్ధాంతం ఏంటి? ఇందిరమ్మ ఇందిరమ్మ కాంగ్రెస్ కావాలి కానీ రాజన్న కాంగ్రెస్ ఈ కాదు కదా. మనం అసలు జాతి అలా ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాం, ఆంధ్రప్రదేశ్లో ఎంత స్పేస్ ఉందో తెలుసా? ఈ రెండు పార్టీల్లో చూసుకుంటూ ఉక్కిరి బిక్కిరి అయిపోయే వాళ్ళు ఉన్నారు అందరూ. అట్లా రెడ్డిల్లో ఉన్నారు, అలాగే కమ్మల్లో ఉన్నారు, కాపుల్లో ఉన్నారు, దళితుల్లో ఉన్నారు, ముస్లిం, మొత్తం వర్గాలు. ఇప్పుడు వరకు చూస్తుంది ఈ రెండు పార్టీల్లో బ్రాహ్మణ్ ఎమ్మెల్యే అయ్యే పరిస్థితి ఉందా? ఈ రెండు పార్టీల్లో బ్రాహ్మిన్స్ ఎమ్మెల్యే అయ్యే పరిస్థితి ఉందా? అయ్యే పరిస్థితి లేదు. వంద కోట్లు యాభై కోట్లు తేవాలి కదా. సో అన్ని వర్గాలు ఇంక్లూడింగ్ బ్రాహ్మణ్ కానీ అన్ని వర్గాలను కలుపుకెళ్ళే సిద్ధాంతం ఉండాలి, ప్లాన్ ఉండాలి.
నిన్న మొన్న నిన్న మొన్నటి వరకు బాపట్లలో అయ్యాడు కదా కోన రా కోన రఘుపతి, Why YSR Congress party.
ఎవరు ఎవరు ఏ ఏ party? So నేననేది ఇప్పుడు ఈ ఇప్పుడు టీడీపీలో ఎవరన్నా అయ్యారా బ్రాహ్మణ్ ఉన్నారా ఎవరన్నా అసలు ఇప్పుడు మొన్న నేను అంటే నేననేది రేరు, నేననేది నేననేది రేరుగా ఉంటున్నారు అంటున్నా.
మీరు మీరు అంటున్నారు ఈ రెండు పార్టీల్లో అయ్యేవాళ్ళు అంటే ఆల్రెడీ ఉన్నారు కదా.
బ్రాహ్మణ్ అనేవాళ్ళు అంతకుముందు ఎంతమంది ఉన్నారు అధికారం అంటే రెండు పార్టీలు ఎంతమంది ఉన్నారు ఎమ్మెల్యేలు? ఎందుకు లేరు? మనీ ప్రాబ్లం కదా మెయిన్. సో ఈ కాంగ్రెస్ పార్టీ బతికితేనే కదా వీళ్ళందరికీ.
వైసీపీలో మల్లాది విష్ణు కూడా నిన్న మొన్నటి వరకు ఉన్నాడు.
సో నేననేది కాంగ్రెస్ పార్టీ బతికితేనే కదా అందరికి స్పేస్ వచ్చేది అనేది నేను అంటున్నాను. కాంగ్రెస్ పార్టీ బతకాలంటే అన్ని వర్గాలు ఉండాలి కదా. నేను ఒక కమ్మ కులమే కాదు, కమ్మ కులంలో ఉన్న నలభై పర్సెంట్ ఓటింగ్ కాంగ్రెస్కి రావాలా లేదా? కాంగ్రెస్కి రావాలా లేదా? అలాగే కాపులు వంద పర్సెంట్ ఉన్నారు, నిన్న ముద్రగడ పద్మనాభం కూడా ఉన్నాడు, ఆయన వైసీపీలో ఉన్నాడు. అలాంటి వాళ్ళు కాంగ్రెస్కి రావాలా లేదా? ఆయన వాళ్ళు పెట్టే హ్యూమిలేషన్ పేరు కూడా మార్చుకున్నాడు రెడ్డి అని. అంటే అందరు కాపులు జగన్ వైసీ జనసేనతో ఉండరు కదా, ఓ ఫార్టీ పర్సెంట్ కాపులు ఉంటారు కదా, వర్గాలు కదా. నీకు ఆంధ్రప్రదేశ్లో వర్గాలు ఉంటాయి కదా, ఈ వర్గం తెచ్చే ప్లాన్ చేయాలి. కానీ ఇరవై నాలుగు గంటలు ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ అయితే ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ నీ పార్టీకి ఎందుకు వస్తారు? ఆ రెండు పార్టీల్లో నువ్వు ఉక్కిరి బిక్కిరి అయిపోతారు కదా. ఇది నేను చెప్పదలుచుకుంది.
సరే, మీ గొంతు చించుకున్నా లేదంటే కడుపు చించుకున్నా కాళ్ళ మీద పడుతుంది అన్నట్టుగా ఇప్పుడు సరే మీ గోడంతా వెళ్ళబోసుకుంటున్నారు, కమ్మలు రానివ్వట్లేదు, లేదంటే ఆవిడ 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 వర్గాన్ని పెట్టుకుంటుంది, క్రిస్టియన్స్ని పెట్టుకుంటుంది.
నేను కమ్మ కాదు, అన్ని వర్గాలు.
సరే ఇవ ఇవన్నీ తర్వాత ఈ విషయం మీరు అధిష్టానం దృష్టికి తీసుకెళ్లారా?
సో ఇప్పుడు ఆల్రెడీ ఇదా ఆల్రెడీ శంకర్ పద్మ గారు అందరితో, శంకర్ పద్మ గారే కాదు, almost Congress eighty percent senior నాయకులందరూ ఇచ్చేసారు రిపోర్ట్.
రాహుల్ గాంధీ దృష్టికి వెళ్ళిందా?
ఆ మీద మోర్ కంప్లైంట్లు అయిన పీసీసీ ఎవరన్నా ఉన్న దేశంలో ఉన్నారంటే షర్మిల గారే. సో రీజన్ ఏంటంటే మళ్ళీ ఇంకొక అవకాశం ఇచ్చారు, చూద్దాం ఇంకొక ఒక టర్మ్ చూద్దాం ఏమన్నా మార్పు ఉంటుందేమోనని. మార్పు అయితే ఏం లేదు. సో ఇంకా టైం ఉంది, ఇంకా ఇది కమిటీలు ఏమన్నా అనౌన్స్ అవ్వలేదు. మేము ఇప్పటికైనా చెప్తా ఉందంటే ఇంటర్నల్గా డిస్కస్ చేసుకొని అన్ని వర్గాల వాళ్ళని ప్రమోట్ చేయండి, అన్ని వర్గాల వాళ్ళని.